ట్రాఫిక్ పోలీస్ సతీష్ కి ప్రభుత్వ లాంఛనాలతో అశ్రునివాళి. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం పాత గ్రామానికి చెందిన సతీష్ ట్రాఫిక్ పోలీసుగా అనంతరం పట్టణం నందు విధులు నిర్వహిస్తూ నిన్నటి రోజున అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో మరణించడం జరిగింది. ట్రాఫిక్ పోలీస్ మరియు పోలీస్ సిబ్బంది వారి బృందం, కుటుంబ సభ్యులు, తెలిసిన వారు మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని సతీష్ కి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సింగనమల సర్కిల్ ఇన్స్పెక్టర్ కౌలుట్లయ్య మాట్లాడుతూ సతీష్ కుటుంబానికి ప్రభుత్వం అన్ని రకాల ఆదుకుంటుందని, వారి కుటుంబానికి ప్రభుత్వం తరపున అందాల్సిన ప్రతి ఒక్కటి అందేలా చేస్తామని, ఈ సందర్భంగా పోలీసు శాఖ ఎల్లవేళలా తోడుంటామని తెలియజేశారు.
పాత కల్లూరు, గార్లదిన్నె మండలం, అనంతపురం డిస్టిక్. సతీష్ కుమార్ అనే ట్రాఫిక్ పోలీసుగా పనిచేస్తున్న మా బావమరిది అనుకోకుండా చనిపోవడం జరిగింది. ఈరోజు ఆయన మరణ వార్తని ఎంతోమంది వచ్చి ఆయన్ని గురించి ఎంతో మంచిగా చెప్పి బాధపడుతుంది, కన్నీటి వీడుకోలు తెలుపుతున్నారు. ఇన్నేళ్ల సర్వీసులో ఎంతోమంది చెప్తున్నారు మా బావమరిది గురించి. ఈరోజు తెలిసింది, ఎంతమంది కలిసిన తర్వాత ఆయన ఎంత మంచివాడు అనేది మాకు బాగా అర్థమైంది. బాధపడుతున్నాం కుటుంబ సభ్యులు. ఈ ఇలాంటి వారు కూడా ఉంటారని ఈరోజే తెలిసింది మాకు. ఇంతమంది కలిసి బాధపడుతుంటే మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
చాలా మంచి వ్యక్తి. గత ఇరవై రోజుల నుంచి కొద్దిగా కాలుకు దెబ్బ తగిలిందని చెప్పేసి అనారోగ్య కారణంగా అరణ్య లీవ్లో ఉన్నాడు. ఇరవై రోజుల నుంచి సెలవులో ఉంటూ నిన్నటి రోజు కొద్దిగా ఆరోగ్యం బాగాలేదని ఏదో ఇంట్లో కింద పడడం వల్ల కొద్దిగా హాస్పిటల్ తీసుకుపోయి చూపిస్తే చనిపోయినాడని తెలిసింది. దాని మేరకు మేము అన్ని ఆ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకి అన్నీ కూడా హ్యాండ్ అవుట్ చేశాం.
ఇతను పుట్టి పెరిగింది ఇక్కడే పుట్టిండేది, కాకపోతే పెరిగిందంతా అనంతపురంలోనే ఉన్నట్టుంది. పద ఇరవై ఏళ్ళ పైనుంచి అనంతపురంలో స్థిరపడినారని తెలిసి తెలిసింది. ఇది నేటివ్ అయితే పాత కల్లూరు అని చెప్పినారు. ఇతనికి ఆరోగ్యం అదే కొద్దిగా ఒక పది ఇరవై రోజుల నుంచి కూడా ఈఎల్లో ఉన్నాడు, కర్నల్ లీవ్ అని లీవ్లోనే ఉన్నాడు. ఆరోగ్యం బాగలేని కారణంగా సడన్గా ఈరోజు ఉదయం హాస్పిటల్ కాడికి తీసుకుపోయేపాటికి హార్ట్ స్ట్రోక్ అని చెప్పి తెలిసింది. అది చనిపోవడం జరిగింది. అది డిపార్ట్మెంటల్ పరంగా అతనికి ఏమేమి బెనిఫిట్స్ రావాలనో అన్నీ కూడా ఆఫీసర్స్ ఖచ్చితంగా అన్ని రకాలుగా సహాయం చేస్తారు. అతనికి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ కుటుంబానికి అన్ని రకాలుగా డిపార్ట్మెంట్ ఆదుకుంది.
Mother Position. Mother guard. Fire. Mother guard. Position. Position. Up. Guard position. Mother guard. Kali kar. Guard. Baju sus. Mother guard. Pick up empties. Sir.